హాయ్ అండి, welcome back to my channel, it's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గోంగూర కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ గోంగూర కూర చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పాతకాలం నాటి గోంగూర కర్రీ అండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక మీడియం సైజు గోంగూరని తీసుకొని, కొండ గోంగూర అంటారు కదండి, ఆ గోంగూరని తీసుకున్నాను. ఎలాంటి కాడలు లేకుండా ఆకుల వరకు తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మందపాటి కళాయి పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు పది లేదా పదిహేను పచ్చిమిర్చిని ఇలాగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇలా కట్ చేసుకొని వేసుకుంటేనే మనకి పచ్చిమిర్చి అనేవి పేలకుండా ఉంటాయి. ఇలా పేలేటప్పుడు కొంచెం మూత పెట్టేసి మగ్గనిచ్చుకుంటే పచ్చిమిర్చి అనేవి బాగా మగ్గిపోతాయండి. ఒక మూడు నాలుగు నిమిషాలు మూడు నాలుగు నిమిషాల తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని ఇలాగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ అనేది బాగా మెత్తగా అవ్వాలి. బాగా మెత్తగా అయ్యేంత వరకు మీ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఆనియన్స్ని లో ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆనియన్స్ అనేవి బాగా మగ్గాయి. ఆనియన్స్ అనేది ఇలా బాగా మగ్గిపోయాక ఒక పెద్ద టమాటోని ఇలాగా నాలుగు చీలికల్లాగా ఇలాగా కట్ చేసేసుకొని వేసుకోవాలండి. ఈ టమాటోలని కూడా బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఒకసారి అంతా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకొని టమాటోల్ని ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, టమాటోల నుంచి వాటర్ అనేది ఇలాగ సపరేట్ అయ్యి టమాటోలు అనేవి బాగా మగ్గిపోయాయి. రెండు మూడు నిమిషాల తర్వాత ఆయిల్ కూడా చూడండి ఇలాగ సపరేట్ అవుతున్నప్పుడు మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకోండి. నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. పావు టేబుల్ స్పూను పసుపును కూడా వేసేసుకుంటున్నానండి. వన్ టేబుల్ స్పూను ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, టేస్ట్ అనేది అప్పుడే బా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. చూడండి, ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగిపోయి ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అవుతున్నప్పుడే మనకి చా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న గోంగూరని ఆకులు వరకు తుంచుకొని వేసుకోవాలండి. కాడలు లేకుండా వేసుకోండి. ఇలా గోంగూరని వేసేసుకున్నాక ఒక్కసారి కలుపుకోకుండా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని గోంగూరని మగ్గనిచ్చుకోవాలండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూస్తే గోంగూర అనేది థర్టీ మినిట్స్ అయితే కుక్ అయిందండి. ఇప్పుడు మనము ఒక్కసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ గోంగూరని ముందలగానే వాటర్ పోసేయకుండా గోంగూరలో ఉన్న వాటర్తోనే మనము గోంగూరని బాగా మగ్గనిచ్చుకోవాలండి. చూడండి, గోంగూరలో నుంచి వాటర్ అనేది ఇలాగా సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయినప్పుడు ఒక రెండు మూడు సార్లు బాగా కలిపేసేసుకొని మనము మూత పెట్టేసుకొని గోంగూర అనేది బాగా మెత్తగా ఉడికేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలండి గోంగూరని. చూడండి, నేను మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ కలుపుకుంటూ గోంగూరని ఉడికించుకుంటున్నానండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఈ గోంగూర కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ గోంగూర కర్రీ పులావు, బగారా రైస్ అందులోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మధ్య మధ్యలో ఒక్కసారి కలుపుకుంటూ గోంగూరను అయితే బాగా మగ్గనిచ్చుకోవాలండి. మనము గోంగూరలో ఉన్న వాటర్ అంతా సపరేట్ అయ్యేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి మూత పెట్టుకొని. చూడండి, నాకు ఈ గోంగూర మగ్గటానికి ఒక ten min ten to fifteen minutes time అయితే పట్టింది. చూడండి, గోంగూరలో నుంచి ఆయిల్ ఇలాగా సపరేట్ అవుతున్నంత వరకు మనము ఎలాంటి వాటర్ పోయకుండా ఈ గోంగూరను అయితే బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయాక ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూను వేయించుకొని పెట్టుకున్న జీలకర్ర పౌడర్ని వేసుకుంటున్నానండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూను the వేయించుకొని పెట్టుకున్న ధనియాల పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూను పచ్చికారాన్ని వేసుకుంటున్నానండి. పచ్చికారం ఉంటే పచ్చికారం అయినా వేసుకోవచ్చు, లేకుంటే ఎండు కారం అయినా వేసుకోవచ్చు. నేను ఎండు కారాన్ని వేసుకొని మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ గోంగూరలోకి బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలాగా మొత్తము అంతా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపేసుకున్నాక మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో అయినా స్మాష్ చేసుకోవచ్చండి. నా దగ్గర స్మాషర్ ఉంది కాబట్టి నేను స్మాషర్తో స్మాష్ చేసుకుంటున్నాను. మీరు మిక్సీ జార్లో వేసేస్తే కనుక గోంగూర అనేది జిగురుతనం వచ్చేస్తుంది. మిక్సీలో అయితే వేయొద్దు, టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలాగా పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ ఇలాగా మొత్తం మెత్తగా స్మాష్ అయ్యేలాగా బాగా స్మాష్ చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్మాష్ చేసుకోవాలి. అదే మీరు స్టవ్ ఆఫ్ చేసేసి స్మాష్ చేసుకుంటే కనుక గోంగూర అనేది మెత్తగా స్మాష్ అవ్వదండి. చూడండి, నాకు ఒక నాలుగైదు నిమిషాలకి గోంగూర అనేది ఇలాగ స్మాష్ అయిపోయాక ఒక హాఫ్ గ్లాసు వాటర్ని అయితే పోసేసుకొని ఈ గోంగూరని ఒక నాలుగైదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇలాగా వాటర్ పోసేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలండి. నేను ఇప్పుడు మీకు నాలుగైదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. గోంగూరలో నుంచి ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అవుతేనే మనకి గోంగూర కర్రీ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లండి. ఇలాగా గోంగూర కర్రీ రెడీ అయిపోయాక ఈ గోంగూర కూరలోకి కొంచెం లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఒక రెండు మూడు స్పూన్స్ కొత్తిమీరని ఇలాగా తరిగేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ గోంగూర కర్రీ. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చేయించండి. చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.